రైతుల పక్షాన నిలబడి రైతులందరికీ తగిన గిట్టుబాటు ధరను కల్పించి రైతన్నలను ఆదుకున్న ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి మా రైతులందరి తరపున కృతజ్ఞతలు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం చౌకిచర్ల గ్రామంలో రైతులకు గిట్టుబాటు ధర కల్పించినందుకు విడవలూరు, కొడవలూరు మండల రైతులు కలిసి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా రైతు పోలిరెడ్డి అశోక్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి రైతుల పక్షాన నిలబడి సంబంధిత అధికారులతో, నాయకులతో చర్చలు జరిపి ప్రభుత్వం సీఎంఆర్ ద్వారా ధాన్యం కొనుగోలు చేయడమే కాకుండా ధాన్యం అమ్ముకున్న ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల అకౌంట్లో నగదు జమ చేయడం వల్ల నేడు నియోజకవర్గంలోని రైతులు సంతోషంగా ఉన్నారని, రాబోయే పంటకు కూడా ఇదే విధంగా కొనసాగించి రైతులను ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు నక్కల మురళి, గల్లా సుమన్, తూము మాధవ, బయ్యా శ్రీనివాసులు, పోలిరెడ్డి సుధాకర్ రెడ్డి, అలగర వెంకటేశ్వర్లు, కొమ్మిరెడ్డి విజయ్, గల్లా చెంచయ్య తదితరులు పాల్గొన్నారు.
ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలందరికీ, అన్ని రాజకీయ పార్టీ నాయకులకి, మిగతా అన్ని అధికారులకి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇప్పుడు మన రైతులకి గత రెండు నెలల నుంచి ఈ వడ్లు ధాన్యం రేటు విషయమై రకరకాలుగా ప్రయత్నాలు చేస్తే ఒక ఒక దారికి వచ్చి దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ పంట అయిపోయింది, అందరికీ అయిపోయింది. ఈ విషయంలో సిఎంఆర్ గవర్నమెంట్ కానీ సివిల్ సప్లై ద్వారా ఈ సిఎంఆర్ రైస్ కానీ తీసుకోకుండా ఉంటే రైతులు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అందులో ముఖ్యంగా మనకు జరిగింది కోవూరు కాన్స్టిట్యున్సీలో కొడవలూరు మండలం, విడవలూరు మండలము, ఈ రెండు మండలాల్లో దాదాపుగా ఎయిటీ పర్సెంట్ రైతులకి, కొంతమందికి ఎవరికో అటో ఇటో ఏదన్నా ఇబ్బంది అయి ఉండొచ్చు. ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాల వాళ్ళకి ఈ క్రాప్ చేసుకోకుండా అది షెడ్యూల్ చేసుకోలేక మనకెందుకులే ఇబ్బంది అని చెప్పి వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళు చాలామంది రైతులకి చాలా మంచి జరిగింది. ఈ ఈ విధంగా జరిగేదానికి కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చాలా కృషి చేశారు. కలెక్టర్ గారితో కావచ్చు, సివిల్ సప్లై మినిస్టర్తో కావచ్చు, సీఎం గారితో కావచ్చు, వీళ్ళందరితో చర్చలు జరిపి కోవూరు ప్రాంత రైతులు ఇబ్బంది పడకుండా ఎట్టో ఒక విధంగా బయటపడేశారు కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు ఉదయాన్నే పదిన్నర గంటలకి దాదాపుగా ఈ రెండు మండలాల్లో కలిసి ఒక వంద మంది రైతులు పోయి ఇక్కడ ధన్యవాదాలు తెలుపుతున్నాము. స్వయంగా పోయి మేడం గారిని కలిసి అక్కడ ధన్యవాదాలు తెలుపుతాం పోయి. ఎందుకంటే సమస్యను మనం చూపించాం, పరిష్కారం వాళ్ళు చేశారు. పరిష్కారం చేయకుండా ఉంటే మనం పట్టించుకోం. పరిష్కారం చేసి యాక్షన్ తీసుకొని పరిష్కారం చేశారు కాబట్టి తప్పదు, పోయి ధన్యవాదాలు తెలపాల్సిందే. తర్వాత వచ్చి కొన్ని కొన్ని ఇబ్బందులు జరిగాయి కొన్ని దగ్గరలో, అది పూర్తిగా దేవుడు కూడా చేయలేడు హండ్రెడ్ పర్సెంట్.
సూపర్ సక్సెస్ కాకపోయినా సక్సెస్ అయింది ఇది. ఇంకా రాబోయే రబీకి కూడా ఇప్పుడు సక్సెస్ అయింది, ఇదే ఫార్ములా కొనసాగించి రాబోయే రబీకి, రబీ కాదు ఖరీఫ్కి, ఇది రబీ అయిపోయింది. ఇంకా ఐఏబీ మీటింగు ఒక వారం రోజుల లోపల జరగబోతుంది, నీళ్ళు రిలీజ్ చేస్తారు. అది కూడా తొందరగా ఐఏబీ మీటింగ్ పెట్టి ఎక్కడెక్కడ డెల్టా ప్రాంతానికి ఎక్కడెక్కడ ఇస్తారు. నాన్ డెల్టా అంటే అది తొలి పంటకైతే ఇస్తారు, కానీ రెండో పంటకి నాన్ డెల్టాకి ఇవ్వరు. అది కూడా ఇబ్బంది. అది ముందుగా ఏంటంటే మాకు ఇవ్వాలి మాకు ఇవ్వాలి అనేది కాదు. దాదాపు ఒక యాభై టీమ్స్ నీళ్లు ఉన్నాయి. డెడ్ స్టోరేజ్ పోయినా, తాగునీళ్ళకి పోయినా, మిగతా వాటికి పోయినా ఈ దాదాపుగా ఒక రెండు లక్షల ఎకరాల వరకు ఉండొచ్చు అనుకుంటున్నాం మేము. మిగతా నెక్స్ట్ క్రాప్కి ఇంకా కూడా వాటర్ ఉంటాయి. అది కూడా ఐఏబీ మీటింగ్ తొందరగా పెట్టి రైతులకి కన్ఫ్యూజ్ లేకుండా చెప్తే బాగుంటుంది.
దేవుడేం వరం ఇచ్చాడు, పూజారి వరం లేదన్నట్టు అయిపోయింది. వాళ్ళు.
పూజారి వరం లేదన్నట్టు అయిపోయింది. వాళ్ళు సీఎం కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, జిల్లా కలెక్టర్ కావచ్చు, సివిల్ సప్లై డిఎం వచ్చి రాత్రి పన్నెండు గంటలప్పుడు కూడా వర్క్ చేశారు మన జిల్లాకి. తిరుపతి జిల్లా ఏంటంటే మనం చెప్పలేము, మన జిల్లా కలెక్టర్ కావచ్చు, జాయింట్ కలెక్టర్ కావచ్చు, వీళ్ళందరూ చేశారు. కింద స్థాయి అధికారులను పోయినసారి చెప్పాము మేము. కింద స్థాయి అధికారులు వాళ్ళు చేతి వాతం ప్రదర్శించారు. వాళ్ళు ఇక్కడ వచ్చి ఇక్కడ ఉండేవాళ్ళు కొమ్మక్కయ్యి మిల్లర్లు అంటే మిల్లర్లు అది తెలిసిందే, అది మనం మనం వాళ్ళని ఏమనలేము. ఈ వీళ్ళు ఏంటంటే సహకార సొసైటీల్లో ఉండే సీఈఓలు అంటారు వాళ్ళు. వాళ్ళేం మైక్రోసాఫ్ట్కి సీఈఓలు కాదు, ఒక గుమస్తాలు. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయకుండా వాళ్ళకి ఎన్ని రోజులు ఉంటుంది, ఎరువులు యూరియా కానీ వచ్చినప్పుడు కొన్ని రోజులు పని ఉంటుంది, తర్వాత వచ్చి ఈ ధాన్యం వచ్చినప్పుడు కొన్ని రోజులు పని ఉంటుంది, మిగతా టైంలో జీతం తీసుకుంటారు. వాళ్ళు పని ఉండొచ్చు, ఆఫీస్ పని ఉండొచ్చు. ఈ పదిహేను రోజులు ఇరవై రోజులు చేసేదానికి కూడా వాళ్ళు కలెక్టర్ని కలిసేదేమో సులభంగా ఉంది, వీళ్ళని కలవాలంటే రైతులను కసురుకుంటా వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా అందరినీ అంటలేదు. కొన్ని కొన్ని ఏరియాలు ఇప్పుడు వరిని ఉంది, తలమంచి ఉంది, విడవలూరు ఉంది, గుండలంపాడు ఉంది, ఎక్కడెక్కడ ఉన్నాయి. వాళ్ళల్లో కొంతమంది మేము ఎవరని చెప్పము, వాళ్ళు వాళ్ళు చెప్పాల్సిన అది తెలుసు, అందరికీ తెలుసు, వాళ్ళు చెప్పము. తర్వాత వచ్చి ఇప్పుడు ఈ దీన్ని అవకాశంగా తీసుకొని రాజకీయ పార్టీ నాయకులు కూడా దళారులు అవతారాలు ఎత్తి వాళ్ళు వాళ్ళు ఓట్లు కొలసా సీఎంఆర్ పేరు చెప్పి రైతులను మోసం చేశారు. అది కూడా తెలుసు, చాలామంది తెలుసు. ఏ మనం ఈ ఊరని కాదు, బయట ఊర్లో కూడా వాళ్ళు ఏం చేయాలా, ఉండే అవకాశాన్ని రైతుల కోసం చేయకుండా వాళ్ళు స్వార్థం చూసుకొని వాళ్ళు ఏంటంటే ఎటెత్తేసి అటెత్తేసి చేసినారు. ఈసారి ఇప్పుడు ఇది ఎట్టో జరిగింది. ఈసారి రాబోయే ఖరీఫ్కి ఇట్లాంటి పరిస్థితులు జరగకుండా జరగకుండా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి ఇవన్నీ సెటరేట్ చేస్తారని కోరుకుంటున్నాం. మిగతా రైతులు కూడా మాట్లాడతారు. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి. దాదాపుగా మూడు వందల ఎకరాలు పవర్ కావాలి. అది దీని మీద ఒక రెండు వందల ఎకరాలు బళ్ళబాట దారి ఉంది. అది కట్టి దాదాపుగా నలభై రెండు నలభై మూడు సంవత్సరాలు అయింది. అది అది అట్ట ఉన్న పళంగా కూలిపోయింది. దాన్ని దాన్ని ఇమీడియట్లీగా ఒక వారం పది రోజుల లోపల పని కానీ చేయకుంటే ఈ మూడు వందల ఎకరాలకి నీళ్లు బారువు, ఈ రెండు వందల ఎకరాలకి దారి పోయే వాళ్ళకి ఇబ్బంది అవుద్ది. దాన్ని దాన్ని తెలియజేసినాము, ఇరిగేషన్ అధికారులకు తెలియజేసాము, ఫోటోలు తీసుకొని పంపించున్నాము. దాన్ని ఇమీడియట్గా చేయకపోతే తొందరలో ఐఏబీ మీటింగ్ పెట్టి నీళ్లు రిలీజ్ చేస్తే ఏ పని చేయలేరు, వాళ్ళు నార్లు పోసుకోలేరు, ఈ దారిని పోయే రైతులు ఇబ్బంది పడతారు. దాన్ని కూడా దానికి రేపు ఎమ్మెల్యే కలిసినా కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాం. ఆల్రెడీ ఇరిగేషన్ అధికారులకు చెప్పాము. ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు మీడియా ముఖంగా చెప్పడం ఏంటంటే అది కూడా దాని మీద కూడా కొంచెం శ్రద్ధ పెట్టి వాళ్ళ అధికారులతో మాట్లాడి దాన్ని ఇమీడియట్గా చేస్తే చాలామంది రైతులకు బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే కొడవలూరు మండలం, విడవలూరు మండలం రైతులు దాదాపుగా చాలామంది ఈ ఈ జరిగిన దానికి సివిల్ సప్లై దానికి తీసుకొని సీఎంఆర్ రైస్ తీసుకున్న దానికి చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకొకటి ఏం జరిగిందంటే రైస్ మిల్లర్ డబ్బులే లేదు, నేరుగా గవర్నమెంటే సివిల్ సప్లై వాళ్ళ ద్వారా బ్యాంక్ గ్యారంటీ ఎంత ఉందో దానికి డబ్బులు ఇచ్చి రైతులకు డబ్బులు వేసారు. మిల్లర్ ఇవ్వాలంటే ఎప్పటికి ఇస్తాడో ఏం చేస్తాడో, నెల అవుతుంది, పదిహేను రోజులు అవుతుంది, ఇరవై రోజులు జరుగుతుంది. ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల లోపల దాదాపుగా చాలామందికి ఈ టెక్నికల్ ప్రాబ్లం లేకుండా ఉన్న వాళ్ళకి ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు పడిపోయి దాంట్లో కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఒక అమాలీలు తప్పితే అమాలీలు తప్పితే లారీలు అరేంజ్ చేశారు, జీపీఎస్ అరేంజ్ చేశారు, అన్నీ బాగున్నాయి. ఒక అమాలి కాడ ఒకరు ఇబ్బంది పడ్డారు. ఇంకా రాబోయే తర్వాత దాన్ని దాన్ని ఎట్టా అధిగమించాలనేది వాళ్ళు నిర్ణయాలు తీసుకొని చేస్తే చాలా బాగుంటుంది. మా రైతులు కూడా వాళ్ళ అనుభవాలు వాళ్ళకి ఇప్పుడు ఈ
ముఖ్యంగా మేము ఇక్కడ ముందు ఇక్కడ కలవడానికి కారణం ఏంటంటే ఎమ్మెల్యే గారికి మా కృతజ్ఞత అనేది చెప్పుకోవడానికి కలిసాము. ఈ సిఎంఆర్ రైస్ రాకముందు పదహారు వేల ఎనిమిది వందలే రేటు. అసలు ఎంత దారుణంగా కొలిచారంటే అంత దారుణంగా కొలుస్తున్నారు. ఈ మేము ఫిబ్రవరి నాలుగో తేదీ దీన్ని స్టార్ట్ చేసాం. ఫిబ్రవరి నాలుగో తర్వాత స్టార్ట్ చేసాం. ఫిబ్రవరి ఐదో తేదీ ఎమ్మెల్యే గారు కలెక్టర్ని కలవడం జరిగింది. కలెక్టర్ని కలిసిన తర్వాత ఇక అక్కడి నుంచే అందరూ అన్ని డిపార్ట్మెంట్లు అలర్ట్ అయ్యి ఈ ఒక్క ఈ వరి కోతల మీదనే శ్రద్ధ పెట్టారు. నాకే జరిగింది. జేడీ గారితో కూడా నేను మాట్లాడే ఒకరోజు, ఈ విధంగా జరుగుతుందమ్మా అంటే ఆమె అసలు ఇమ్మీడియట్ యాక్షన్. అసలు నేను ఫోన్ చేయడం, నేను నేను అక్కడే ఉన్నాను. అక్కడ వాళ్ళకి ఆ సొసైటీ వాళ్ళకి కానీ ఆ రైతు భరోసా వాళ్ళకి కానీ అక్కడి నుంచే ఫోన్ చేసి ఈ విధంగా మీరు తీసుకోకపోతే కుదరదు అని కూడా చెప్పింది. అసలు డబ్బులైతే అది ఒక మిరాకిల్ అనుకోవాలి. అసలు ట్వంటీ ఫోర్ అవర్స్లో డబ్బులు పేమెంట్ అయిపోతుంది. ఇంతకుముందు మేము ఎత్తినప్పుడు మూడు నెలలు ఇదిగో పడుతుండే, ఇదిగో పడుతుండే, ఇదిగో పడుతుండే అని ఎన్నిసార్లు డబ్బుల కోసం ఎదురు చూసామంటే అన్నిసార్లు ఎదురు చూసాం. ఈసారి మాత్రం అసలు ఇక్కడ ట్రక్ షీట్ రెడీ అయిందంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మా డబ్బులు మాకు అకౌంట్లో పడిపోతుంది. ఎవరి అకౌంట్ వాళ్ళదే. అట్టా ఇది మాత్రం బాగా జరిగింది. ఇంకొకటి హమాలీ ఛార్జీలు కూడా ఒక వారంలోనే పడిపోతుంది. హమాలీ ఛార్జీలు కూడా పడిపోయింది. హమాలీ ఛార్జీలు ఏదో లేట్ అవ్వద్దని అంటుండారు, కానీ పడిపోతున్నాయని రైతులు చెప్తా ఉన్నారు. అందుకు బాగా సంతోషంగా ఉంది ఈసారి. ఈసారి రాబోయే సెకండ్ క్రాప్, రబీ క్రాప్ కూడా ఈ విధంగానే జరగాలని. ఖరీఫ్ బాగా జరిగింది
ఖరీఫ్ జరిగింది, రబీ.
జరిగింది ఖరీఫ్ కూడా బాగా జరగాలని, ఈ విధంగానే జరిగి రైతులు కూడా బాగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాము.